అరే కూలోని కడుపుకు కన్నాము పెట్టిన, కూలోని కడుపుకు కన్నాము పెట్టిన, హా! మందు సీసా నీకు సాలాము కొట్టాలి. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము. తాతయ్య తాగుడు పిచ్చి, అయ్యకు అలవాటొచ్చి, కొడుకులకెంతో నచ్చి అది మన వల్ల మనసుల జొచ్చి. అరే కొడుకులకెంతో నచ్చి అది మన వల్ల మనసుల జొచ్చి, వారసత్వమైపోయి మత్తుకు బానిసలైపోయినారే. అరే వారసత్వమైపోయి మత్తుకు బానిసలైపోయినారే. అరే అందరూ గూడారు అంగట్ల తేలారు, అందరూ గూడారు అంగట్ల తేలారు, ఇక మందు సీసా కాడ చదికీల పడ్డారు. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము. అరే పండగొచ్చిందంటే మందు, లేదా దండగొచ్చిందంటే మందు, అలసిపోయినాడు మందు, ఏదో కలిసి వచ్చిందంటే మందు. అరే అలసిపోయినాడు మందు, ఏదో కలిసి వచ్చిందంటే మందు. అరే పెళ్లి చేసినాడు మందు, పిల్ల తాలి తెంచిన్నాడు మందు. అరే పెళ్లి చేసినాడు మందు, పిల్ల తాలి తెంచిన్నాడు మందు. అరే సరదాగా మొదలై వ్యసనమైపోయింది, సరదాగా మొదలై వ్యసనమైపోయింది, ఇక రక్తాన్ని గుంజింది, నరకాన్ని కంపింది. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము. అరి కడుపుల పేగుడు కుళ్ళి కార్యాలు కారావయ్యి, ఊపిరి తిత్తులు ఉబ్బి నీ గుండె మొయండిపోయి. అరే ఊపిరి తిత్తులు ఉబ్బి నీ గుండె మొయండిపోయి, నీ కళ్ళల్ల కాంతులు వారి నీ కాలము దీనిన నాడు, నీ కళ్ళల్ల కాంతులు వారి నీ కాలము దీనిన నాడు. అరే పక్క ఇంటి వాడు ముక్కు మూసుకొని, పక్క ఇంటి వాడు ముక్కు మూసుకొని ఇక కాళ్ళు బట్టి గుంజి కానీల పెడతారు. అమ్మో మందుకు దండము, దీని దాగితయ్య మా గండము. అమ్మో మందుకు మండము. అరే కూరోని కడుపుకు కన్నాము పెట్టిన, కూరోని కడుపుకు కన్నాము పెట్టిన, మందు సీసా నీకు సలాము కొట్టాలే. అమ్మో మందుకు దండము, దీని దాగితే మా గండము. అమ్మో మందుకు దండము.